జ్యువెలరీ ఎగ్జిబిషన్ షూట్కి వెళ్తున్నాను. So let's get ready with me. షూట్లో వేసుకోబోయే జ్యువెలరీ హైలైట్ అవ్వాలి, అట్ the same time చీర కంఫర్టబుల్గా, easy to carry and grand ఉండాలనేసి ఈ మైసూర్ సిల్క్ శారీ కట్టుకున్నాను. ఈ kind of sarees one of my favourite sarees. Face విషయానికి వస్తే స్కిన్ కేర్ స్టార్ట్ చేశాను. సీరం, మాయిశ్చరైజర్, ఇది ఒక 2-3 మంత్స్గా వాడుతున్నాను, మంచిగా ఉంది. అండ్ సన్ స్క్రీన్. ఈ లిప్ బామ్ అయితే కంటిన్యూ 2 ఏళ్ళ నుండి వాడుతున్నాను అనమాట. అండ్ మేకప్ హెవీ వద్దనుకున్నాను, అందుకే కన్సీలర్ అప్లై చేసి ఫౌండేషన్ వద్దనుకున్నాను, ఓన్లీ స్ట్రోబ్ క్రీమ్ పెట్టుకుని బ్లష్ అనుకున్నా కానీ మరీ సింపుల్ అనిపించింది, అందుకనేసి మళ్ళీ కాంపాక్ట్ పెట్టుకున్నాను. మీకు ఫౌండేషన్ ప్రాసెస్ అంతా హెవీ అనుకున్న వాళ్ళు కాంపాక్ట్ పౌడర్ కూడా మంచి ఆప్షన్ అనమాట. అండ్ బ్లష్ పెట్టుకున్నాను. ఇంత బ్లష్ అనుకోకండి, పెట్టుకున్నాక అడ్జస్ట్ చేసుకుంటే బాగుంటుంది. Then followed by mascara and lipstick. Compact వల్ల మ్యాట్ ఫినిష్ ఉందనేసి ఈ గ్లోయింగ్ సెట్టింగ్ స్ప్రే పెట్టుకున్నాను, కొద్దిసేపట్లో సెట్ అయింది. హెయిర్ స్టైల్స్ నాకు ఎక్కువ రావు, సో రెండు మూడులోనే మళ్ళీ మళ్ళీ ఇస్తా ఉంటా. అండ్ జ్యువెలరీ కూడా సింపుల్గా వేసుకున్నాను, వెళ్ళాక ఎట్లా జ్యువెలరీ మార్చాలని. And this is my final look. Foundation ఏం లేకున్నా మంచిగా వచ్చింది కదా. మీకేమనిపించిందో కింద చెప్పండి. నచ్చితే లైక్ చేసి ప్లీజ్ కన్సిడర్ ఫాలోయింగ్ మీ.